భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. కష్టకాలంలో ధైర్యంగా నిలబడే ఐదు రాసులు, వాటి కోసం మనం ముందుగా తెలుసుకుందాం. ముందుగా mesha Rashi. వీరికి సహజంగా ధైర్యం, ఆత్మవిశ్వాసం, లీడర్షిప్ ఉంటుంది. కష్టకాలంలో వెనుకకు తగ్గదలుచుకోరు. సవాళ్లను ఆనందంగా ఎదుర్కొంటారు. రెండు వృషభ రాశి. స్థిరమైన మనస్సు, ఓర్పు, పట్టుదల వీరిలో ఎక్కువ. ఎలాంటి తుఫాన్నైనా నిశ్శబ్దంగా, బలంగా తట్టుకోగలరు. వారు ఆలోచించకుండా స్పందించరు. చాలా ప్రాక్టికల్. సింహరాశి. ధైర్యం, ప్రదర్శనశీలత, గర్వం కలిగిన శక్తి వీరిది. కష్ట సమయాల్లోనూ నేను ఎదుర్కొంటా అనే ధైర్యంతో నిలబడతారు. ఇతరులకు కూడా మోటివేషన్ ఇచ్చే తత్వం వీరిది. మకర రాశి. తలచుకున్నది సాధించేదాకా విడిచిపెట్టని పట్టుదల వీరిది. కష్టకాలంలో ఫోకస్ తప్పకుండా బాధ్యతగా వ్యవహరిస్తారు. లాంగ్ టర్మ్ థింకింగ్ వాళ్లకు బలంగా ఉంటుంది. కుంభరాశి. విపత్కర పరిస్థితుల్లో తీవ్ర ఆలోచన, విచిత్రమైన పరిష్కారాలు తీసుకురాగలవారు. మానసికంగా బలంగా ఉంటారు. ఎమోషన్స్ పక్కన పెట్టి నిర్ణయాలు తీసుకుంటారు. సమాజం కోసం ఆలోచించేవారు. కావున బాధ్యతను తప్పుకోరు.